తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులకు పంటకు ముందే రైతు బంధు ఇచ్చి వారు ఉత్సాహంగా పంటలు వేసుకోవడం కొరకు ఎన్నో కార్యక్రమాలు. ఈనాటికి 1,13,000 కోట్లు రైతు రుణమాఫీ కానీ, రైతు బందే కానీ, సన్నడ్లకు 500 కానీ, రైతు బీమే కానీ 1,13,000 కోట్లు 20 నెలల రేవంత్ అన్న ప్రభుత్వం చేస్తే, కేంద్రం ఆధీనంలో ఉండే యూరియా ఇది అంతర్జాతీయ మార్కెట్లో అంతర్జాతీయంగా ఉన్న అవస్థల ప్రకారంగా ప్రతి రాష్ట్రంలో ఇవాళ ఇబ్బంది ఉన్నదని సాక్షాత్తు కేంద్ర మంత్రి బండి మన కిషన్ రెడ్డి గారే చెప్తున్నారు. కిషన్ రెడ్డి గారే భారతదేశ వ్యాప్తంగా యూరియా కొరత ఉన్నది, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉంది, ఇది అంతర్జాతీయంగా ఇబ్బంది ఉన్నది అని చెప్పి కిషన్ రెడ్డి గారే చెప్తుంటే ఆ మాటలు కాదని బీజేపీ రాష్ట్ర నాయకులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏదో ద్రోహం చేసినట్టు, అది కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని విషయం. యూరియా ఇవ్వాల్సింది 9,08,000 కోట్లు, 80,000 కోట్ల యూరియా టన్నుల యూరియా మన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సి ఉంటే నేటికి 5 లక్షల కోట్లే ఇచ్చింది. ఇవాళ ఆగస్టు నెలకు 3 లక్షల కోట్ల యూరియా మన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సి ఉంది. దాన్ని ఇవ్వకుండా పక్షపాతం చూపిస్తుంది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది తెలంగాణలో అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ పట్ల, తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల, తెలుగు ప్రజల పట్ల పక్షపాతం చూపించుకుంటూ వివక్షత చేస్తే దానిని ప్రజలు కేంద్ర ప్రభుత్వాన్ని ఎక్కడ విమర్శిస్తారో అని చెప్పి ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తున్నారు. ప్రజలు ఒకసారి ఆలోచించాలి, ప్రతిపక్షాలు ఒకసారి ఆలోచించాలి. యూరియా అనేది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నది. ఇలా 8 మంది ఎంపీలు గెలిచి ఇక్కడి నుంచి వెళ్ళి ఇద్దరు కేంద్ర మంత్రులు, వాళ్ళు గడ్డి బీకుతున్నారా? వాళ్ళు కేంద్ర ప్రభుత్వం కాడ కొట్లాడి తెలంగాణ రాష్ట్రం అంటేనే ఇది రైతుకు సంబంధించిన రాష్ట్రము, పంటలు ఎక్కువ దిగుబడి ఉన్న రాష్ట్రము, ఇక్కడికి యూరియా మనకు రావాల్సిన కోటను ఎందుకు తేవలేదు? తేనందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు క్షమాపణ చెప్పాలి. రేపు స్థానిక సంస్థల్లో మీకు తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ కనుక గతంలో గుండు సున్నా ఎట్లా వచ్చింది ఎంపీలలో, ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి కూడా గుండు సున్నా స్థానిక సంస్థలలో వస్తుంది. తప్పులు చేసి మీరు చేసి కాంగ్రెస్ పార్టీ నిందించడం భావ్యం కాదు. ఇవాళ బీజేపీ నాయకులు ఎక్కడ ఏ గ్రామానికి వచ్చినా అక్కడ ఉన్న ప్రజలు, రైతులు అక్కడ బీజేపీ ప్రభుత్వ నాయకులను ప్రశ్నించండి. ఇలా రేవంత్ అన్న మన ఎంపీలు కూడా పార్లమెంటులో కొట్లాడుతున్నారు, కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. యూరియా తేవడానికి ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉంది. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై నాగరాజ్ అన్న.